జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. నేను మీ పెనుగండ దుర్గా ప్రసాద్. చాలా రోజులైంది వీడియోలు చేసి. ఈ మధ్యకాలం ఎక్కువ గిరిజన ప్రాంతాల్లో తిరుగుతాం వల్ల వీడియోలు చేయలేకపోయాం. అయినా వీడియోలు చేయాలి, ఎందుకంటే కొన్ని ఈ ఎడారి మతాలు ఎలా హిందువుల్ని ఎంత ఎలా మోసం చేస్తున్నాయో ఈ వీడియోలు ఒకసారి మన హిందువులందరికీ తెలియాలి. ఎందుకంటే తెలియకపోతే అందులో ఏదో ఉందనుకుని అటు జంప్ అయ్యాక ఉన్నదంతా కంపు, అంతకుమించి ఏమీ లేదు. ఒకసారి చూడండి ఈ వీడియో చూసాక మాట్లాడదాం.
లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నీకు స్వస్థత కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టు అంటాడు. ఏమంటాడు? నువ్వు స్వస్థతని విడుదలని నిజంగా కావాలి పొందుకోవాలనుకుంటే నువ్వేం చేయాలి? పెట్టుబడి పెట్టాలి. నీకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, నీకు స్వస్థత రాదు. పెట్టుబడి పెట్టగలిగిన సమర్థత ఉన్నవాడు మాత్రమే దేవుణ్ణి స్వస్థత కోసం కోరచ్చు, దేవుడు స్వస్థపరుస్తాడు.
బా, ఈ పాస్టర్ చూశారు కదా, ఎంత ఎలా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడో. పెట్టుబడి అంట, స్వస్థత కావాలంటే పెట్టుబడి పెట్టాలంట. చూసుకోండి మరి ఎంత దుర్మార్గమైన వీళ్ళు క్రైస్తవ సోదరులు కూడా ఎంత భయభ్రాంతులకు గురి చేస్తారు. పెట్టుబడి పెట్టుబడి పెట్టుబడి, పెట్టుబడి లేకపోతే అలాగే స్వస్థత ఉండదంట. ఈ మాత్రం దానికి మరి ఏసే మార్గము, మా దేవుడే నిజమైన దేవుడు, మా దేవుడిని నమ్ముకుంటే మీకు అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి, సర్వం మేము అన్నీ ఇచ్చేస్తాం, ఎన్ని పాపాలు చేసినా మా రక్తంతో కడిగేయబడుతుంది అని మరి మాటలు చెప్పుకుంటూ ప్రతి హిందువు ఇంటికి వచ్చి మేము ఏదో వార్త చేస్తాం, సువార్త అని చెప్తూ వీళ్ళ ప్రతి గ్రామాలు తిరిగి మన హిందువులు ఎంత మోసం చేస్తున్నారో ఇలాంటి వీడియోలు చూసే కానీ హిందువులారా మారండి. అన్ని మతాలు ఒకటే అనుకున్న సెక్యులర్ హిందువులు గారు, సెక్యులర్ హిందువుల కోసమే ఈ వీడియో. అన్ని మతాలు ఒకటే అనుకునే మన సెక్యులర్ హిందువులకే ఈ వీడియో. జై శ్రీరామ్.